ఐఎన్ఆర్కి గత పది రోజుల నుంచి వాటర్ సప్లై తక్కువైంది. ఇక కంటోన్మెంట్ వాళ్ళకి మాత్రం వాటర్ ఎంత అంత అంటిస్తున్నాం. మళ్ళీ అయ్యే ఇబ్బంది పెట్టుకుంటా పండుగ ఉన్నా కూడా పండుగ చుట్టాలు వచ్చినా వాళ్ళు ఉండలేక బాధ కుదిరిపోయింది మా ఐఎన్ఆర్లా. అలాంటి నిర్లక్ష్యమైన రాజకీయం నడిపిస్తున్నారు ఇక్కడ. మా ఐఎన్ఆర్కి ఇంత బస్తీ వాసులకి ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఒక పండుగ కూడా చేసుకోలేకపోతున్నాం ఈ లీల గురించి. ఇంత ఘోరంగా ఉంది. ఈ అధికారులు ఏం చేస్తున్నారో మాకు తెలియదు. ఈ కొందరు మేము పిలిస్తే అర్థం ఎంత ఇబ్బంది అవుతుందంటే ఒక్కొక్కరికి. ఇక్కడ ఇన్ని వాటర్ ఉంది, ఐదు ఫీట్లు నాలుగు ఫీట్లు వాళ్ళకి పది ఫీట్లు. ఈ రేవంత్ రెడ్డి ఈ గవర్నమెంట్ వచ్చినాక కూడా మాకు ఇదే వీళ్ళకి చాలా కష్టమైపోతుంది. ఏమనంటే రిజర్వాయర్ అది ఇది అంటున్నారు. ఆ రిజర్వాయర్ ఏమైనా వస్తుంది పోతుంది ఏమని తెలియదు. వచ్చే వచ్చే నీళ్ళు కూడా వస్తలేవు మాకు.
మన అధికారం ఉన్నప్పుడు కంపల్సరీ పట్టించుకొని
అధికారులు ఎంబడే అధిక అధికారులు ఎంబడే స్పందించి మా ఐఎన్ఆర్కి నీళ్ళు ఎంత అయితే నీళ్ళు ఎంత సరిపోతాయి అంత మాకు కావాలని ఫస్ట్ మేము కోరుతున్నాము.
ఆ నీళ్లు వాటర్ సప్లై చేయాలని, అంతవరకు ఇవ్వాలని
ఈ రోజు కూడా పన్నెండు ఫీట్ల నీళ్ళు ఉన్నాయంట. పన్నెండు ఫీట్ల నీళ్ళు మధ్యాహ్నం వరకు మనకి రెండు ఫీట్లేమో ఇస్తా, అది కూడా ఇవ్వకపోతే డౌటే మాకు. ఇలా రెండు రోజుల నుంచి మాకు నీళ్ళు లేక ఇంకా రెండు రోజులు ఇంకా ఐదు రోజులు నీళ్ళు మేము తాకుండా ఎట్లా ఉన్నానే
ఇబ్బంది పడుతున్నాం మేము. మాకు మంచి లేవు, బోర్ నీళ్ళు లేవు, ఏ నీళ్ళు లేవు.
ఓటేయాలి, మీరే మీరే నిలబడాలి అని చెప్తారు.
మరి మేము బతికేది ఎట్లా, మేము ఉండేది ఎట్లా, మేము వాళ్ళు ఆ తాగేది ఎట్లా, మొక్కలు కడుక్కొని నీళ్ళు లేవు, దొడ్డి పోనీకి నీళ్ళు లేవు. మరి ఇవన్నీ ఎట్లా? ఈ ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేస్తే చేస్తలేదు? ఈ ప్రభుత్వం ఎందుకు ఈ ప్రభుత్వం గుడ్డి ప్రభుత్వం ఎందుకు ఎందుకు వెళ్తున్నాం మనం?
వాటర్
మాట్లాడబెట్టా చిన్న
ఇప్పుడేమో నీళ్ళు మంచిగా వస్తున్నాయి కానీ కొద్దిసేపు వచ్చి బంద్
మోరీలో నీళ్ళు వచ్చినాయి.
మాట్లాడు.
అయిపోతుంది. నీళ్ళు సరిగ్గా పట్టట్లేదు, నీళ్ళు రావట్లేదు. మరి నీళ్ళు సరిపడా రావాలి కదా.
పదిహేను రోజులు పదిహేను రోజుల నుంచి మోరీ నీళ్ళు వస్తున్నాయి మాకు.
ఇప్పుడు ఒక పది మంది ఉన్నారు అనుకో, పది మందికి సరిపడా నీళ్ళని ఉండాలి కదా.
నీళ్ళని అంత ఇబ్బంది ఉంది.
అసలు నీళ్ళే రావట్లేదు.
అరగంట సేపు నాన్న, అరగంట సేపు మురికి నీళ్ళు వస్తున్నాయి.
మా మా ఏరియాలో జనం చాలా ఉంది.
నీళ్ళు వస్తలేవన్నా? అదే చుట్టాలు వెళ్ళిపోతుండ్రు.
అరగంట సేపు మురికి నీళ్ళు వస్తున్నాయి, అవి బంద్ కాగానే బంద్.
నిన్న పండుగ ఉంటే నిన్న నిన్న
ఇక
పండగ నీళ్ళు ఉన్నాయన్నా బోనాలకి గంత
నీళ్ళే లేవు అసలు.
బోనాల నీళ్ళు లేవు, మరి తాగనీకి నీళ్ళు లేవు, దొడ్డికి నీళ్ళు లేవు.
ఘోరమ్మా. వీళ్ళు వీళ్ళు కొట్లాడుకొని ఏమని చేసుకొని మన మాకు ఇబ్బంది పెడితే ఎట్లా అన్నా? ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కొట్లాడుకొని మాకు ఇబ్బంది పెడితే ఎట్లా? అంటే మేము ఐఎన్ఆర్ ఉన్నా మేము బాధపడనా? వీళ్ళను రాజకీయాలకు మేము బలిపచ్చు కావనా?
ఎమ్మెల్యే ఉన్నప్పుడేమో.
మళ్ళీ పబ్లిక్ ని బలి ఎట్లా చేస్తారు?
ఆ,
దా.